నారీశక్తి వందన్ మార్దన్ గుంటూరులో నిర్వహించారు. ఎన్టీఆర్ స్టేడియం నుంచి లాడ్జ్లోని అంబేద్కర్ విగ్రహం వరకు చేపట్టిన టూకే వాక్ లో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మహిళలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించడంతో పాటు వారు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా బలోపేతమయ్యేందుకు అనేక పథకాలను భారతదేశ ప్రధాని మోడీ ప్రవేశపెట్టారని బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు నాగమల్లేశ్వరి తెలిపారు. భారతమాతను పూజించుకునే సంస్కృతి ఒక్క బీజేపీలోనే ఉందన్నారు. మహిళలకు నరేంద్ర మోడీ అనేక కార్యక్రమాలు ప్రవేశపెట్టారని, మహిళలందరూ సంతోషంగా ఉన్నారని వారన్నారు.
నారీ శక్తి వందన్ పేరుతో ఈరోజు టూ కే వాక్ నిర్వహించాము. దీనికి అనూహ్యమైన స్పందన వచ్చింది. ఈ కార్యక్రమం గుంటూరు మహిళా మోర్చా ఆధ్వర్యంలో నాగమల్లేశ్వరి గారు, అలానే మాజీ రాష్ట్ర అధ్యక్షురాలు స్వరూపరాణి గారు, రేణుక గారు, మోనికా గారు, లక్ష్మీ ప్రసన్న గారు, కళ్యాణి గారు, మహేష్ మహాలక్ష్మి గారు, పావని గారు, ఇన్ఛార్జి విజయశ్రీ గారు అందరి ఆధ్వర్యంలో విజయవంతంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఇన్ఛార్జ్ విజయలక్ష్మి విజయశ్రీ.
ఏదైతే నారీ శక్తి వందనం అనేది ఒక స్లోగన్, ఒక మహిళలకి గౌరవించడం అనేది ఒక నరేంద్ర మోడీ గారికే ఈ దేశంలో చెల్లుబాటు అయింది. అనేక సంవత్సరాలుగా మరి యూపీఏ ఆధ్వర్యంలో, సోనియా గాంధీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పాలన నడుస్తే ఎక్కడ కూడా మహిళలకి తగిన స్థానం ఇవ్వలేదు. వారికి కనీస అవసరాలు కూడా తీర్చలేని స్థితిలో ఒక మహిళ సోనియా గాంధీ ఉంటే మరి ఎన్నో విమర్శలకు లోనైన నరేంద్ర మోడీ గారు మహిళల పట్ల చిత్తశుద్ధితో అనుకున్నది సాధించారు. మోడీ గ్యారంటీ, మహిళల అభివృద్ధి, ముప్పై మూడు శాతం రిజర్వేషన్తో పాటు మహిళలు పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా ఏ అవసరం ఉందో ప్రతి అవసరాన్ని గుర్తించి మరి మహిళలు గర్భవతులుగా ఉన్నప్పుడు ఆరు వేల రూపాయలు వేయటం, ఉచితంగా వ్యాక్సిన్లు ఇవ్వటం, మరి పుట్టిన తర్వాత పిల్లలకి వ్యాక్సిన్ వేయటం, పౌష్టికాహారం అందించడం, ఐదు కేజీలు బియ్యం అందించడం, పిల్లలకి ఉచితంగా చదువు నేర్పడం, సర్వశిక్షణ అభియాన్ పేరుతో వా పిల్లలు బాత్రూమ్కి వెళ్ళడం కోసం స్కూల్లో ఇబ్బంది పడుతుంటే అక్కడ స్కూల్ బాత్రూమ్ కట్టేయడం, మహిళలు బహిర్భూమికి వెళ్తుంటే అక్కడ బా బాత్రూమ్లు ఇంటికి పదిహేను వేల రూపాయలు ఇచ్చి కట్టేయడం, మరి పొగతో చాలా ఇబ్బంది పడుతుంటే ఉజ్వల పథకం పేరుతో ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ప్రతి ఇంటికి అందజేయటం, అలానే రిజర్వేషన్ కల్పించడం, మహిళలకి రిజర్వేషన్తో పాటు ముస్లిం మహిళలకి త్రిపుల్ తలాక్ని తీసుకొచ్చి వారి యొక్క జీవితంలో ఉజ్వలమైన భవిష్యత్తును చూశారు. అలానే మహిళలు తన శక్తి మీద నిల్చోవడం కోసం విశ్వకర్మ యోజన, ముద్రా లోను, అలానే అనేక రకాల పథకాల ద్వారా ఈ శ్రామ్ కార్డులు ఇవన్నీ కూడా తీసుకొచ్చి వారి యొక్క భవిష్యత్ బంగారు బాట వేయాలని. ఎందుకంటే భారతదేశంలో మహిళలను గౌరవిస్తుంటాం. రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి విశ్వగురువు అవ్వాలంటే మహిళా శక్తి అవసరం. అందుకని శక్తి వందన్ పేరుతో మహిళలకి అనేక రకాల కార్యక్రమాలు ఇస్తూ వారికి రిజర్వేషన్లు తేవటం, రానున్న రోజుల్లో మహిళలకి ఎడ్యుకేషన్లో కానీ అన్నింటిలో కూడా తగిన స్థానం ఇస్తూ మరి రాష్ట్రపతిని ముర్ము గారికి అధిక ప్రాధాన్యత ఇస్తూ మరి రాష్ట్రపతి మీద పీఠం మీద కూర్చోబెట్టడం, అలానే ఇస్రో శాస్త్రవేత్తలు మహిళలు ఉండటం, అనేక బ్యాంకుల్లో మహిళలకు ఇవ్వటం, అనేక రకాల ఉద్యోగాల్లో మహిళలకు ఇవ్వటం, ఆఖరికి మా నరేంద్ర మోడీ గారి మంత్రివర్గంలో కూడా మహిళలకు సముచిత స్థానం ఇచ్చారంటానికి ఎటువంటి సేఫ్ లేదు. అందుకని ఈ సందర్భంగా ధన్యవాద్ ధన్యవాద్.